హాయ్ పిల్లలు, ఈరోజు మనము రకరకాల ధ్వనులు దీన్ని సంగీతం కూడా చేయొచ్చు అనమాట. ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఏమున్నాయి, ఒక డబ్బాలో రాళ్ళు ఉన్నాయి కదా, ఒక డబ్బాలో బియ్యం వేసినాం, ఒక డబ్బాలో పిచ్చెలు, చింత పిచ్చెలు కదా, ఇవేమో గ్లాసులు. ఇప్పుడు ఉండు, నిఖిత రాళ్ళ డబ్బా తీసుకొని ఇట్టనమ్మా, అట్లా గట్టిగా అనాలి. సౌండ్ వస్తుందా మీకు? వస్తుందా? అందరికి వినిపిస్తుందా? అది పెట్టేసేయ్. ఆయిషా నువ్వు ఇంకా వెనక్కి, నువ్వు బియ్యం డబ్బా తీసుకున్నాను గట్టిగా. ఇది నిదానంగా వినిపిస్తుంది కదా మనకు, గట్టిగా వినపడడం లేదు. ఇప్పుడు రాళ్ళది ఇంతకు ముందు డబ్బా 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 అన్నది, ఇది చూడు ఎంత స్మూత్గా అన్నమ్మ. మళ్ళీ అని ఇంకొకసారి తేడా కనిపిస్తుందా? నిఖిత నువ్వు ఇది తీసుకో, రాళ్ళది తీసుకో, ఉండు ఆయిషా నువ్వు తీసుకో ఇది. చూడు అది గట్టిగా వినిపిస్తుంది కదా, అది పెట్టేయి. మళ్ళీ బియ్యంది తీసుకో ఆయిషా అను, అది నిదానంగా వినిపిస్తుంది, తేడా కనిపిస్తుంది కదా, అది పెట్టేసేయి. ఇప్పుడు సరితా నువ్వురా, మీరు జరగండి. పిచ్చల్ది తీసుకోమ్మా. ఇప్పుడు అది అను, పిచ్చలు కూడా మనకు సౌండ్ గట్టిగా వినిపిస్తుంది కదా, పెట్టేసేయి. రా శశి, గ్లాస్కి స్పూన్ తీసుకొని ఇలా ఇలా అను, ఇట్లా అను, గ్లాస్ మీద కొట్టు, వన్ టూ త్రీ అని గట్టిగా కదా. మళ్ళీ అను, అది ఇప్పుడు ఇది తీసుకొని అను, ఆ స్టిక్ తీసుకున్నాను. ఇది నిదానంగా చూడు ఎంత బాగా కనిపిస్తుంది అది, అదిగో చూడు బాగా నీ అట్లా. ఇప్పుడు ఇది తీసుకో, ఈ కర్ర తీసుకో, కొట్టు గ్లాస్ని టచ్, అదిగో అట్లా తేడా ఉంది కదా. మనం స్పూన్తో కొట్టడానికి, ఆ ప్లాస్టిక్ దాంతో కొట్టడానికి, కర్రతో కొట్టడానికి, అది ధ్వనుల తేడా. ఇప్పుడు నువ్వు రా అను నాన్న, ఇదిగో మళ్ళీ అనండి. ఇదిగో సంజీవ్ నువ్వు చెయ్యి. ఇప్పుడు నీకే రాలేదు చూడు, మళ్ళీ అని ఇట్టటాను, గట్టిగా ఉంది కదా, అది పిచ్చలు కూడా అంతే గట్టిగా వినిపిస్తాయి. బియ్యంది చేయండి అను ఇలా చూడు, చాలా స్మూత్గా. అన్నీ కలిపి ఒకసారి చేయండి. ఇదిగో నువ్వు ఒక గ్లాస్ కొట్టు, నువ్వు ఒక గ్లాస్ కొట్టు, నువ్వు డబ్బా, ఇప్పుడు చేయండి అన్ని ధ్వనులు ఒకేసారి కదా. ఆ గ్లాస్ని ఎవరు కొట్టడం లేదు. సంజీవ్ ఆ గ్లాస్ కొట్టు, బాగుంది కదా. దీన్ని రకరకాల.